Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు.
దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పదమూడవ వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. జాన్ హార్పర్ అనేటువంటి భక్తుల గురించి మనం చూసినట్లయితే, జాన్ హార్పర్ పద్దెనిమిది వందల డెబ్భై రెండులో మే ఇరవై తొమ్మిదిన జన్మించాడు. పద్దెనిమిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో అతనికి పదమూడు సంవత్సరముల వయసు ఉన్నప్పుడు అతడు యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాడు. తన పదిహేడవ ఏటనే అతడు ప్రభువును ప్రకటించడం ప్రారంభించాడు. పగలంతా ఒక మిల్లులో పనిచేస్తూ సాయంకాల సమయమందు ప్రభువును ప్రకటిస్తూ ఉండేవాడు. అతని ఆసక్తిని గమనించిన లండన్లోని బ్యాప్టిస్ట్ మిషన్ పాస్టర్ గారైన ఈఏ కార్టర్ అతనిని మిల్లు పని మాన్పించి తనతో కలిసి సువార్త ప్రకటించడానికి తీసుకుని వెళ్ళాడు. జాన్ హార్పర్ పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం సెప్టెంబర్ నెలలో తన సొంత చర్చిని ప్రారంభించాడు. ప్రస్తుతం దాన్ని హార్పర్ మెమోరియల్ చర్చ్ అని పిలుస్తున్నారు. అతడు ఆ చర్చిని ప్రారంభించినప్పుడు ఇరవై ఐదు మంది సభ్యులతో ప్రారంభించాడు. కానీ పదమూడు సంవత్సరంలోనే ఆ చర్చి ఐదు వందల మంది సభ్యులకు పెరిగింది. తర్వాత అతడు వివాహం చేసుకున్నాడు. నానా అను కుమార్తె జన్మించిన తర్వాత అతని భార్య మరణించింది. జాన్ హార్పర్ అనేకసార్లు నీళ్ళలో మునిగిపోయాడు. అతనికి రెండున్నర సంవత్సరాల వయసున్నప్పుడు ఒక బావిలో పడ్డాడు. అప్పుడు అతని తల్లి అతన్ని రక్షించింది. ఇరవై ఆరు సంవత్సరాల వయసున్నప్పుడు మరి ఒకసారి సముద్రంలో మునిగిపోయాడు. కానీ కొందరు నావికులు రక్షించారు. ముప్పై మూడు సంవత్సరాల వయసులో మధ్యధరా సముద్రంలో ఓడ మునిగి ప్రభు సన్నిధి చేరాడు. పంతొమ్మిది వందల పన్నెండో సంవత్సరం ఏప్రిల్ పన్నెండో తారీఖున టైటానిక్ అను ఓడ అనేక మంది ధనవంతులతో ప్రయాణిస్తూ ఉంది. ఆ కాలంలో అది అత్యంత పెద్ద ఓడ. ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాలకు ఆ ఓడ ఒక మంచు కొండను ఢీకొంది. ఈ ఓడ గురించి చాలామంది రకరకాలుగా చెప్తుంటారు. ఈ ఓడను ఇన్సూర్ చేశారు. లాయిడ్ అనేటువంటి ఇన్సూరెన్స్ కంపెనీ ఆ ఓడను ఇన్సూర్ చేసింది. దీనిని దేవుడు కూడా ముంచలేడు అని ఆ ఇంజనీర్ చాలా గర్వంగా పలికాడు. ఓడ బయటి భాగమును పెయింట్ చేస్తున్న వ్యక్తి నాస్తికుడు. పెయింట్ చేస్తూ చేస్తూ దేవుడు లేడు, there is no God అని మొదట రాసి దానిపైన నల్లని పెయింట్ వేశాడు. ఆ ఓడ మంచు కొండను ఢీకొన్నప్పుడు మొదట దేవుడు లేడు అని వ్రాసిన భాగాన్ని ఢీకొందంట. అందువలన ఆరు గదుల నిండా నీరు నిండిపోయింది. ఆ ఓడపై జాన్ హార్పర్ మరియు ఆయన ఆరు సంవత్సరముల వయసు గల కుమార్తె నానా ఉన్నారు.
తెలిసిన సాక్ష్యాధారాలను బట్టి జాన్ హార్పర్ తన కుమార్తెను మొదట లైఫ్ బోట్లో చేర్పించాడు. పిల్లలతో ఉన్న తల్లిదండ్రులు మొదట లైఫ్ బోట్లోకి వెళ్ళవచ్చు. కానీ హార్పర్ గారు ఆ ప్రయత్నమే చేయలేదు. నానాకు ధైర్యం చెప్పి, నేను నిన్ను తర్వాత కలుసుకుంటాను నానా అని చెప్పి ఆమె యొద్ద వీడ్కోలు తీసుకుని కంగారుగా అటూ ఇటూ తిరుగుతున్న ప్రజల వైపు వెళ్ళాడు. ఓడ సిబ్బంది దూరమున్న ఓడలకు సందేశము పంపడానికి తారాజువ్వలను కాలుస్తున్నారు. ఆ తారాజువ్వల కాంతిలో నానాకు వాళ్ళ తండ్రి కన్నుల నుండి కారుతున్న కన్నీళ్లు కనపడింది. కానీ ఆ చిన్న పాపకు అతడు ఎందుకు కన్నీళ్లు కారుస్తున్నాడో అప్పుడు అర్థం కాలేదు. ఆ రాత్రి పదహైదు వందల ఇరవై తొమ్మిది మంది ప్రజలు చల్లటి నీటిలో పడిపోయారు. హార్పర్ ఈదుకుంటూ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి, నీవు యేసుని ఎరుగుదువా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒక యువకుడు చలికి వణుకుతూ మునిగిపోతుండగా హార్పర్ అతన్ని సమీపించి, నీవు యేసును ఎరుగుదువా అని ప్రశ్నించాడు. అతడు నాకు తెలియదు అని చెప్పగా వెంటనే తన లైఫ్ జాకెట్ని తీసి, ఇది తీసుకో, ఇది నాకంటే నీకు చాలా అవసరం అని చెప్పి ఆ యువకునికిచ్చి తాను ఈదుకుంటూ మరొకరిని సమీపించాడు. రక్షక దళం వారు మునిగిపోయిన పదహైదు వందల ఇరవై ఎనిమిది మందిలో ఏడు వందల ఆరు మందిని రక్షించారు. వారిలో జాన్ హార్పర్ నుంచి లైఫ్ జాకెట్ తీసుకున్న వ్యక్తి ఒకరు. నాలుగు సంవత్సరముల తర్వాత అతడు ఒక సభలో నిలబడి ఏడ్చుచూ తనను జాన్ హార్పర్ ఏ విధంగా ప్రభు దగ్గరికి నడిపించారో వివరిస్తున్నాడు. జాన్ హార్పర్ మరికొందరిని రక్షించాలని సంకల్పించాడు. కానీ నీరు బాగా చల్లగా ఉండడం వలన ఈదలేక, యేసు ప్రభునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు రక్షించబడుదురు అని అరుస్తూ ఉన్నాడు. చివరికి హార్పర్ మునిగిపోయే సమయం ఆసన్నమైంది. ఆ యువకుడు దిగాలుగా, అయ్యా, మీరు నాకు లైఫ్ జాకెట్ ఇచ్చి మీరు నీటి అడుగునకు వెళ్ళిపోతున్నారు, sir you are going down అనేను. అందుకు హార్పర్, లేదు లేదు, నేను పైకి వెళుచున్నాను, no no I am going up అన్నాడు. చరిత్రకు జాన్ హార్పర్ తెలుసునా? తెలియదు. అయినా పర్వాలేదు. ఈ దైవజనుడు తాను చేయవలసిన పనిని సక్రమంగా చేశాడు. ఇతరులు లైఫ్ బోట్లలో చేరుటకు పెనుగులాడుచుండగా హార్పర్ ఇతరులను రక్షించడానికి తన ప్రాణాన్ని అర్పించాడు. అదే క్రీస్తు మార్గం. వాక్యంలో చెప్పబడినట్లు తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమగలవాడు ఎవడునూ లేడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువుని ఎరిగిన వారి హృదయములో ప్రేమ ఉన్నది కాబట్టి అనేకులు నరకంలోకి నశించిపోకుండా యేసును ఎరగని వారు నరక బాధను తప్పించుకోవడానికి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు మరణించేంత వరకు. దేవుడి వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. అవును నాయన, ఎంతోమంది సత్యమును ఎరుగక చాలామంది తండ్రి చనిపోయే స్థితిలో ఉన్నారు.
సత్యమును ఎరగని వారు ఎంత భయంకరమైనటువంటి స్థితిలో ఉన్నారో వారికి అర్థం కావటం లేదు. నా ప్రియమైన తండ్రి, చనిపోయేంత వరకు కూడా హార్పర్ యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు రక్షించబడుదురు అని అరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా రక్షించడానికి ప్రయత్నం చేశాడు. నా ప్రియమైన తండ్రి, ఎంతగా తన జీవితాన్ని తాను కాపాడుకునేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా రక్షణ పొందనటువంటి యవ్వనస్తుని దగ్గరికి వెళ్ళి తన లైఫ్ జాకెట్నిచ్చి, ఇది నాకంటే నీకు చాలా అవసరమని చెప్పి ఆ యువకునికి ఇచ్చి ఎంత చక్కగా నీ రాజ్యంలోకి ప్రవేశించాడు. ప్రభువా, నీకు స్తోత్రాలు. నీళ్ళలో మునిగిపోతున్నారయ్యా, నాకు మీరు లైఫ్ జాకెట్ ఇచ్చి మీరు నీటి అడుగుకు వెళ్ళిపోతున్నారే అంటే, లేదు లేదు, నేను నీటి అడుగుకు వెళ్ళటం లేదు, నేను పరలోక రాజ్యంలో నా ప్రభువును కలుసుకోవడానికి వెళుతున్నాను అని ధైర్యంగా చెప్పినటువంటి మరి గొప్ప వ్యక్తి మీ దాసుడు జాన్ హార్పర్. నిజంగా ఇది ప్రపంచానికి చరిత్రకు తెలియకపోవచ్చు, కానీ మీ దాసుడు మీ కొరకు పడినటువంటి ప్రయాస, ఆత్మల రక్షణ కొరకు ఎంత ప్రేమగల హృదయంతో ప్రయాసపడ్డాడు. అలాంటి ప్రయాస నాకు మాకు మీరందరికీ దయచేయమి తండ్రి, మీరు సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.